హలో అండి, నమస్తే. This is Divya, welcome back to our channel మన ఇంటి ముచ్చట్లు వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో ఈరోజు అయితే అమావాస్య కదా, మేము మూలాపేటలో ఉన్న శివాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాము కూష్మాండ దీపం పెట్టడానికి. సో ఆ దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి.
ఈ కూష్మాండ దీపాన్ని ఎవ్రీ మంత్ వచ్చే అమావాస్య రోజు మా పిన్ని అయితే పెడుతుందన్నమాట, ఖచ్చితంగా మర్చిపోకుండా. సో ఇలా పెట్టడం వల్ల మన ఇంటి పైన ఉన్న దిష్టి దోషాలు ఏమైనా ఉంటే పోతాయంట. అలాగే ఈ కూష్మాండ దీపాన్ని ఎలా పెట్టాలి ఏంటి అనేది కంప్లీట్గా చూపిస్తాను. ముందుగా ఒక గుమ్మడికాయ తీసుకొని దాన్ని ఈ విధంగా మధ్యలోకి రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఉన్నదంతా కూడా మనం తీసేసుకోవాలన్నమాట, ఎందుకంటే అందులో మనం ఆయిల్ పోసి ఒత్తులు వేసి వెలిగించుకోవాలి కాబట్టి. ఈ పూజలన్నీ ఎలా చేయాలి ఏంటి అనేది నాకు మా పిన్ని చెప్తూ ఉంటుందండి. దాన్ని బట్టే నేను కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చేస్తూ ఉంటాను. గుమ్మడికాయ కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే గుమ్మడికాయ పైన స్మూత్గా ఉంటుంది కదా, నైఫ్ పెట్టగానే స్లిప్ అయిందనమాట, నాకు వేలు తెగింది, అందుకని చెప్తున్నాను.
గుమ్మడికాయని ఈ విధంగా కట్ చేసుకొని లోపల మనం గ్యాప్ వచ్చేలాగా దీపం పెట్టుకోవడానికి మొత్తం పసుపు పూసి కుంకుమతో ఈ విధంగా బొట్లు పెట్టుకోవాలండి. కూష్మాండ దీపం పెట్టడానికి గుమ్మడికాయని ఈ విధంగా అయితే మనం సిద్ధం చేసుకోవాలి.
టెంపుల్కి వెళ్ళడానికి ఇంకాస్త టైం ఉందిలే అని చెప్పేసి టెర్రస్ పైకి వెళ్దాము, చాలా రోజులైంది సన్సెట్ ఎంజాయ్ చేద్దాం అనిపించింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కంటే ఇంకొన్ని ఎక్కువ ప్లాంట్స్ అయితే పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే అన్నమాట.
చాలా రోజులైందండి పైకి వచ్చి. చెప్పాలంటే మా మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు కూడా పైకి రాలేదు నేను. That means 8 years ఎప్పుడు వచ్చినా ఇంట్లో అండ్ బయట వెళ్ళడం రావడమే కానీ పైకి వచ్చి ఇలా చూడలేదు. అసలు ఎంత డెవలప్ అయిపోయిందంటే ఎటు చూసినా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ ఏనబ్బా. నా దగ్గర మా పెళ్ళికి ముందు వీడియో ఉండుంటే అసలు ఇక్కడ ఈ చుట్టూ ఏం లేవు, అన్నీ కూడా ఖాళీ అనమాట. వావ్, ఈ బ్యూటిఫుల్ హౌస్ చూసారా, డూప్లెక్స్ హౌస్ ఎంత బాగుందో. ఇలాంటి హౌస్ చూసినప్పుడు నాకు వచ్చే డౌట్ ఏం తెలుసా, ఎలా క్లీన్ చేసుకుంటారు? 2 బెడ్రూమ్స్ ఉండే హౌస్నే మనం ఇంత క్లీన్ చేసుకోలేక అల్లాడిపోతుంటే అంతంత పెద్ద ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటారు అని చెప్పేసి. మా నెల్లూరు చూసారా ఎంత డెవలప్ అయిపోయిందో. ఎవరికైనా ప్రాంతీయ అభిమానం ఎక్కువే ఉంటుంది కదా. వావ్, సో ఇక్కడ నుంచి కనిపిస్తుందా మీకు ఎంజీబీ మాల్? అక్కడ గ్రీన్ లైట్ అలా కనిపిస్తున్నాయి కదా, అదేనండి ఎంజీబీ మాల్. రిష్టమ్మ వావ్, ఎంత బాగుందో చూడండి, పింక్ కలర్గా స్కై వచ్చేసి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా.
సో మీలో ఎవరైనా నెల్లూరు వాళ్ళు ఉన్నారా అండి? ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి.
ఈ అపార్ట్మెంట్స్ అన్నీ మా పెళ్ళయ్యేటప్పటికి లేవన్నమాట మొత్తం. వావ్,
మన పెళ్ళి అయ్యేసరికి
మన పెళ్ళి అవ్వలేదే, నాకు మీ డాడీకి పెళ్ళయ్యేటప్పుడు ఇవన్నీ లేవు. ఆఫ్టర్ our marriage ఇవన్నీ డెవలప్ అయిపోయాయి. కళ్ళు మూసి తెరిచేలోపు ఇంత పెద్ద బిల్డింగ్ టప్పు టప్పా లేచిపోయాయి. ఎటు చూసినా మ్యాచ్ బాక్సెస్ లాగా మొత్తం అపార్ట్మెంట్స్ చిన్న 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 చిన్నగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇంకా కాసేపు తర్వాత చూసామంటే మొత్తం అంతా లైటింగ్స్తో దగదగా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. సో మనకు అంత టైం లేదు, మనమైతే టెంపుల్కి వెళ్ళాలి.
మేమైతే టెంపుల్కి బయలుదేరేసాము. మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి ఒక 15 మినిట్స్ ఉంటుంది, మధ్యలో ట్రాఫిక్లో ఏమి ఇరుక్కోకపోతే. సో ఇదేనండి మూలపేట శివాలయం temple, one of the famous temples in Nellore. నా కాలేజ్ డేస్లో ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా డెవలప్ అయిందండి టెంపుల్ అయితే. చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు, రీమోడల్ చేశారు. మనకి ఎంట్రన్స్లోనే పెద్ద వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది. ఈ టెంపుల్కి లోపలే పక్కనే ఇంకొక శివాలయం టెంపుల్ ఉంటుందండి. మ్యాక్సిమం అందరూ వచ్చినప్పుడు ఈ పెద్ద టెంపుల్లోకే వెళ్తుంటారు కదా, ఆ శివాలయం టెంపుల్ కూడా చాలా ఫేమస్ అన్నమాట, పక్కనే ఉంటుంది. ఎవరైనా వస్తే ఈసారి తప్పకుండా విజిట్ చేయండి. మనకి స్టార్టింగ్లోనే టెంపుల్కి సంబంధించిన టైమింగ్స్, అలాగే ఏమేం పూజలు చేస్తారు, మనం గోపూజ ఇలా చేయాలి అనుకుంటే వాటికి ఎంతెంత అవుతాయి ఏంటి అనే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చుంటారు. అలాగే ఇటుపక్క స్థల పురాణం కూడా ఇచ్చుంటారనమాట. టెంపుల్కి సంబంధించిన స్టోరీ మొత్తం మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ముందుగా ప్రదక్షిణలు అయితే చేసేసి తర్వాత కూష్మాండ దీపం అయితే పెట్టేస్తాము కాలభైరవుడి దగ్గర. సో ఇవన్నీ కూడా రీసెంట్ టైమ్స్లోనే రీమోడల్ చేశారు, ఇవన్నీ అంతకుముందు లేవన్నమాట. టెంపుల్ చాలా బాగా డెవలప్ చేశారనమాట. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ముందుగా ఇక్కడ సరస్వతీదేవి ఉంటుందండి. ఎవరికైనా అక్షరాభ్యాసం అవి చేయించాలనుకున్నప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాగే హోమం అవి చేయడానికి యజ్ఞాలు, ఇక్కడ యజ్ఞశాల కూడా ఉందన్నమాట. శివరాత్రి అలాంటి అకేషన్స్లో స్పెషల్గా యజ్ఞాలు హోమాలు చేస్తుంటారు కదా, అప్పుడైతే చాలా బాగుంటుంది చూడడానికి. పెద్ద శివలింగం కూడా ఉంది చూసారు అక్కడ. సో మనకి గుడి చుట్టూ కూడా జ్యోతిర్లింగాలకు సంబంధించిన వివరాలు తెలియజేస్తూ శివుడి బొమ్మలు, అలాగే ఎక్కడెక్కడ ఏ రూపంలో శివుడు ఉన్నారు జ్యోతిర్లింగాలు అని చెప్పేసి అన్నీ వేసుంటారనమాట. హృషికేశ్వరు, కేదార్నాథేశ్వరు, ఓంకారేశ్వరు ఇట్లా అన్నమాట. ఒక్కొక్క ప్లేస్లో ఎలా ఉంటారు స్వామి అనేది కూడా మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే కొన్ని జ్యోతిర్లింగాలు దర్శించుకో ఉంటారు కానీ అన్నీ చూసుండలేరు కాబట్టి సో ప్రతి ఒక్క ప్లేస్లో స్వామి ఎలా ఉంటారు అనేది కూడా మనకి తెలుస్తుందండి. ఇది నాగేశ్వర్ అంట. నేను కూడా కొన్ని జ్యోతిర్లింగాలు అయితే చూసున్నానండి.
అలాగే టెంపుల్కి బ్యాక్ సైడ్లో ఈ విధంగా దుర్గాదేవి ఇంకా పార్వతీ పరమేశ్వరులు, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వరుడి సమేతంగా కనిపిస్తారనమాట. దత్తాత్రేయ స్వామి వీళ్ళందరూ కూడా టెంపుల్కి బ్యాక్ సైడ్లో ఉన్నారండి. ఇందాక హోమాలు అవి చేసే దగ్గర పెద్ద శివలింగం ఉంటుందని చెప్పాను కదా, ఇదేనండి ఆ శివలింగం. ముందు మనకి శివుడికి సంబంధించిన జ్యోతిర్లింగాలు వాటి డీటెయిల్స్ అన్నీ గోడ మీద ఉన్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి అమ్మవారికి సంబంధించిన రూపాలన్నీ కూడా, ఎన్ని రూపాలు అయితే అమ్మవారికి ఉన్నాయో అన్నిటి గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. నాకైతే నిజంగా అమ్మవారికి ఇన్ని రూపాలు, శక్తి రూపాలు ఉన్నాయనేది తెలియనే తెలియదండి. సో ఇది కూడా ఒక అందుకు మంచిదే, ఈ విధంగా తెలియజేయడం వల్ల మనం కూడా తెలుసుకుంటాం కదా. సో మీలో ఎవరైనా మూలపేట శివాలయం టెంపుల్ విజిట్ చేస్తున్నారా? నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాలభైరవుడి దగ్గర దీపం పెట్టడానికి అయితే వచ్చేసానండి. ముందుగా అసలు ఈ దీపం ఎందుకు పెడతామనేది చెప్తాను. మన లైఫ్లో మనకి తెలియకుండా మన చుట్టూ చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలాగే మన పైన, మన ఇంటి పైన కూడా చాలా చెడు దృష్టి అనేది కూడా ఉంటుందండి. సో అది పోవాలి అంటే అమావాస్య రోజు ఈ కూష్మాండ దీపాన్ని కాలభైరవుడి దగ్గర కానీ అలాగే మన ఇంటిలో గుమ్మం దగ్గర కానీ పెట్టుకోవచ్చు. ముందుగా ఒక ఇస్తరాకు తీసుకొని దానిపైన అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ కేజీ కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదండి, దాన్ని తీసుకొని ఇస్తరాకు పైన వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా సిద్ధం చేసుకున్న గుమ్మడికాయలు పెట్టుకొని దాంట్లో దీపం వెలిగించుకోవాలండి. మీకు దగ్గరలో ఎక్కడైనా కాలభైరవుడి గుడి ఉంటే అక్కడ వెలిగించవచ్చండి ఈ దీపాన్ని. లేదు అనుకుంటే మనం గుమ్మం ముందు కూడా వెలిగించుకోవచ్చు. అలాగే ఈ పూజకు మనం ఎర్రటి పువ్వులు ఉపయోగించాలండి. ఇంకా నైవేద్యంగా కొబ్బరికాయ కానీ లేదంటే గారెలు కానీ చేసి ఆ నైవేద్యాన్ని దేవుడికి సమర్పించిన తర్వాత కుక్కలకి పెట్టాలన్నమాట, మనం తినకూడదు. ఓం బం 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 కాలభైరవాయ నమః అంటూ 21 సార్లు చెప్పుకుంటూ మనం ఆ కాలభైరవుడికి నమస్కరించుకోవాలి. మనం గుమ్మడికాయ కోసినప్పుడు 2 ముక్కలు వస్తాయి కాబట్టి ఒకటి ఇంట్లో గుమ్మం దగ్గర, ఇంకొకటి గుడిలో కూడా పెట్టుకోవచ్చండి కుదిరితే. ఆల్రెడీ మా పిన్ని ఇంకో గుమ్మడికాయతో దీపం పెట్టిందనమాట ఇంట్లో, అందుకని నేను గుడిలోనే పెట్టేస్తున్నాను. సో మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే నాకంటే ముందు చాలామంది పెట్టున్నారనమాట గుమ్మడికాయ దీపం. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మనం చాలామంది చెప్పే ప్రవచనాలు ఇవన్నీ విని ఇలా మన సనాతన ధర్మాన్ని తెలుసుకొని ఇవన్నీ చేయడం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా చేయడం పెద్ద కష్టం కూడా కాదండి. అలాగే నెలలో ఒక్కసారే కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ దీపం మీరు ఇంట్లో పెట్టుకున్నట్లయితే దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ప్లేస్లో నీళ్ళల్లో కానీ ఎవరు తొక్కని ప్లేస్లో కానీ కలిపేయాలి. దీపం పెట్టేశాక స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేసరికి ఇలా ఊరేగింపు జరుగుతుందండి. సో అది కూడా చూసుకొని ఇంటికైతే బయలుదేరేసాము. సో మా రిషితమ్మకి స్కూల్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ కావాలంటే తీసుకోవడానికి వెళ్తున్నాము. ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాము, ఎందుకంటే రేపు ఊరు వెళ్ళాలి కాబట్టి. So that's it for today అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe to our channel. Thank you so much for watching this video. Bye.